ఆయన ఈ లోకంలోకి ఒక దాసుడుగా వచ్చాడు. ఆయన ఈ లోకంలో మన జీవితాల్లో ఉన్న గాయాలని మాన్పడానికి, ఈరోజు మన జీవితంలో నిరాశ నిస్పృహను తొలగించి బలపరచడానికి, ఈరోజు ఆరిపోతున్న దీపం లాంటి మన జీవితం ఆరిపోయే వెలుగు లాంటి జీవితానికి ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ముందు కంటే ముందు కంటే బలమైన రీతిలో మనం వెలిగే విధంగా జీవించే గొప్ప అవకాశాన్ని, ఆదరణని కలిగించడానికి తండ్రి అయిన దేవుడు ఇస్తున్న వాగ్దానం యెషయా ప్రవక్త ద్వారా ప్రామిస్ ఆఫ్ ఎ సేవియర్, ఒక రక్షకుణ్ణి మనకు వాగ్దానంగా ఇచ్చారు. అదే యేసు ప్రభువారు. ఈరోజు నీ జీవితంలో గాయం ఉందా? ఒక రెళ్ళు, ఒక రీడు లాంటి జీవితాన్ని, ఒక ఒత్తు మనం ఆరిపోయే దీపం లాంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామేమో. కానీ దేవుడు ఈరోజు ఈ లోకంలోకి వచ్చింది, ఆ రక్షకుడు ఈ లోకంలోకి వచ్చింది విరిగిపోకుండా, నీ జీవితంలో ఆ గాయంలోనే ఉండిపోకుండా, నీ జీవితంలో ఆరిపోయే దీపం వల్లే నువ్వు ఉండిపోకుండా, నీ జీవితంలో వెలిగే విధంగా నిన్ను చేసి తీర్చిదిద్దాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈరోజు ఏ పాపాన్ని బట్టి అయితే మన గాయం కలిగింది, ఏ పాపాన్ని బట్టి, పాపపు జీవితాన్ని బట్టి మన జీవితాలు విరిగిపోయాయి, ఏ పాపాన్ని బట్టి అయితే మనం వెలగవలసిన వారము, ఈ లోకానికి ఒక వెలుగుగా ఉండవలసిన వారం మనం ఈరోజు మనం ఆరిపోయే వారంగా ఉన్నాము. అలాంటి వారికి ఒక శుభవార్త. తండ్రిని దేవుడు యెషయా గ్రంథంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే అన్న మాట, నా దాసుడి లోకంలోకి రాబోతున్న ఎంచుకోబడ్డ వ్యక్తి, నా ఆత్మ ద్వారా నింపబడ్డ వ్యక్తి, ఆయన రెళ్ళు విరగడానికి రాలేదు, దీపాన్ని ఆర్పడానికి ఆయన రాలేదు. కానీ ఆయన నీ నా జీవితాల్లో ఉన్న గాయాలని తీసుకోవడానికి, నీ నా జీవితాల్లో ఉన్న విరిగి నలిగిపోయిన హృదయాలని తీసుకోవడానికి, నీ నా జీవితాల్లో ఆరిపోతున్న వాటిని తీసుకొని, ఆ పాపాన్నంతా ఆయన తీసుకొని దేవుని యొక్క కృప నీ నా జీవితాల్లో ఇవ్వడానికి వచ్చారు. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే ఒక అంధురాలు, గాయం కలిగింది, కళ్ళు లేవు, తన జీవితంలో విరిగిపోయిన పరిస్థితులు ఉన్నాయి, తన జీవితంలో ఇక ఆరిపోయే జీవితం లాంటి తన జీవితం, ఇంకెవరు పట్టించుకోని జీవితం. కానీ తన జీవితంలో నేనేదో ఒకటి సాధించాలి, నేనేదో ఒకటి చెయ్యాలి, నేను ఈ లోకానికి ఒక ఆదర్శంగా ఉండాలి, ఈ లోకంలో ఒక వెలుగు వెలిగేటట్టు నేను జీవించాలని ఒక ఆ వాంఛ తన జీవితంలో కలిగి ఉంది. అలాంటి పరిస్థితుల్లో తనకు తోడు ఒకరు వచ్చారు. ఆ తోడులో మీరు గమనిస్తే ఆ రన్నింగ్ రేస్ అనగా పరుగు పందెంలో విజయ పతాకాన్ని వారు పొందుకున్నారు. నీ నా జీవితంలో మీరు ఈ వీడియోని చూస్తుంటే తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నువ్వు కూడా విరిగిపోయావేమో. నీ సంబంధాలలో, నీ ప్రేమలో అందురాలివి అందుడువైపోయి నువ్వు జీవిస్తున్నావేమో. ఈరోజు నీ జీవితంలో ఏది కనపడని పరిస్థితుల్లో, ఈరోజు ఆ గాయంలో విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో, ఆరిపోయిన జీవితంలో, ఇంకా చనిపోవాలనే జీవితంలో నువ్వు జీవిస్తున్నావేమో. కానీ మీ వీడియోని గమనిస్తే ఆ వ్యక్తి ఎవరైతే తోడుండి పరిగెత్తించి విజయాన్ని పొందించేటట్టు చేశారో, దేవుడు ఏ విధంగా రక్షకుడికి వాగ్దానం చేశారో ఈ మొదటి తొమ్మిది వచనాలలో, ఆ విధంగా దేవుడు ఈ రోజు నీ తోడుండాలని ఆశ కలిగి ఉన్నారు. నీ జీవితంలో నీ గాయంలో గాయాన్ని మాన్పే విధంగా, విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో, ఒంటరితనంలో, నిరాశ నిస్పృహలో ఉన్నట్టు ఆ దేవుడు నీ తోడుండి ఈ విధంగానే విజయం అందించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు?
ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నా దేవుడు ఒక గొప్ప కార్యము చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరిగి ఆయన నీ జీవితంలో ఈ విధంగానే ఈ వీడియోలో ఉన్నట్టే, మీరు ఈ వీడియోని చూసినప్పుడు నాకు ఎంత ప్రోత్సాహన కలిగి ఈ వీడియోలో ఉన్నట్టే నీ జీవితంలో విజయాన్ని ఇవ్వాలని, నీ గాయాలను మాన్పేయాలని, నీ జీవితంలో నిస్సహాయ స్థితిలో ఉన్న ఇంకెవ్వరికి నువ్వు పనికిరాని పరిస్థితుల్లో ఉంటే నువ్వు ఈ లోకానికి ఒక వెలుగుగా ఉండేటట్టు చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. మనం కానీ ఆ యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం ఏడో వచనంలో కానీ మీరు గమనిస్తే అక్కడ రాయబడ్డ మాటలు మీరు చదవండి. గుడ్డి వారికి కళ్ళు తెరిపించే దేవుడి, చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి తేగలిగిన దేవుడు. ఈ వీడియోలో ఉన్నట్టే మీరు గమనిస్తే గుడ్డితనంలో ఉన్న కళ్ళున్న వ్యక్తితో పరిగెత్తి విజయాన్ని పొందుకుంది. చీకటిమైన జీవితంలో ఉన్న తన జీవితంలో ఆ వ్యక్తి తోడుండడాన్ని బట్టి వెలుగులోకి వచ్చే విధంగా, లోకంలో ఒక ఆదర్శంగా ఉండేటట్టు చేసే విధంగా దేవుడు చేసిన కార్యం నీ జీవితాల్లో కూడా దేవుడు చేయాలని ఆశ కలిగి ఉన్నారు. ఆ కృప నీ జీవితాల్లో రావాలండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ.